హలో హాయ్ అండి, welcome back to world famous kitchen food. ఈరోజు వచ్చేసి అయితే మనమైతే బెండకాయ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనకు ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి ఎంతో అంటే చాలా అంటే చాలా మంచిది. కాబట్టి తప్పకుండా మీరు ఈ బెండకాయ రెసిపీని అయితే మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఇక మనం రెగ్యులర్గా అయితే బెండకాయ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం, కానీ ఇలా కనుక ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. ఇక లేట్ చేయకుండా వీడియో ఎలాగో చూసేద్దాం. ఇక మనకు ఈ కర్రీకి వచ్చేసి చక్కగా మీరైతే మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన పనే లేదండి. చక్కగా మనం ఇలా చకచక కాస్త పెద్దవిగా ఉన్నా పర్వాలేదు, ఇలా కట్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు వేసేసుకొని రుచికి తగ్గట్టుగా మనం ఇలా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా పచ్చిమిర్చి చక్కగా కాస్త ఫ్రై అయిన తర్వాత చివర్లో పసుపును కూడా వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలు అయితే ఉన్నాయి కదండి, ఇవన్నీ అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక చాలామంది ఏం చేస్తారంటే ఇక బెండకాయ కర్రీ ఫ్రై చేస్తున్నామని చెప్పేసి మరి చిన్నవిగా కట్ చేస్తూ మరి చాలా అంటే చాలా బ్లాక్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేస్తారండి. అలా మాత్రం చేయకూడదు. ఎందుకంటే మనకు ఏ కర్రీస్ తిన్నా కూడా మన విటమిన్స్ అవి రావాలి అని చెప్పేసి అయితే మనకు హెల్త్ బాగుండాలని ఇలా మనం కర్రీస్ అయితే రైస్ కానీ ఇలా ఏదో ఒక ఫుడ్ కానీ తీసుకుంటూ ఉంటాం. కాబట్టి అలా మనకు విటమిన్స్ అనేటివి రావాలి అంటే కనుక మీరు ఏ కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నా కానీ అలా బ్లాక్ కలర్ వచ్చేలాగా ప్రిపేర్ చేశారంటే కనుక అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి మినిమం మనం కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అలాగే చేసుకోవాలి, కానీ అలా బ్లాక్ కలర్లా వచ్చేలాగా అడుగంటిపోయి బ్లాక్ కలర్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోకండి, హెల్త్కి కూడా బాగోదు. ఇక మా ఛానల్ వచ్చేసి తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ అయినటువంటి రెసిపీస్ అయితే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా నేను 90% హెల్తీ అయినటువంటి రెసిపీసే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. జస్ట్ అలా 10% వరకే జస్ట్ అలా మనం ఫ్రై చేసి కర్రీస్ పెడతాను, కానీ ఇలా మనం హెల్తీ అయినటువంటి రెసిపీస్ నేను ఈ వీడియోలో అంటే మన ఛానల్లో పెడతాను, పోస్ట్ చేస్తాను. తప్పకుండా మీకు కనుక హెల్తీ అయినటువంటి రెసిపీస్ కనుక మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం రుచికి తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసుకోండి.
ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత చక్కగా మరొక్కసారి కలుపుకోవాలి. ఇక మనము బెండకాయలు అనేటివి వేసుకున్న తర్వాత వెంటనే మనం సాల్ట్ అనేది వేసుకోవద్దండి. జస్ట్ మనకు ఒక 3 are 4 minutes పాటు అలా కలుపుకొని మూత పెట్టేసి వదిలేయాలి. ఆ తర్వాత మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా మనం వెడల్పుగా ఉన్నటువంటి గరిటెని కనుక తీసుకున్నట్లయితే మనకు బెండకాయ అనేది ఎలా కట్ చేసామో అలాగే ఉంటుంది. మీరు కూడా ఇలాంటిది యూజ్ చేశారంటే మనకు బెండకాయ అనేది ఎలా పేస్ట్ లాగా కాకుండా చక్కగా మనకు ఎలా కట్ చేసిన బెండకాయ అలాగే ఉంటుంది. తినడానికి కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక మనకు బెండకాయ గురించి చెప్పనక్కర్లేదండి. అసలు బెండకాయ అంటేనే చాలా జిగురు జిగురుగా ఉంటుంది. చాలామంది తినడానికి కూడా ఇష్టపడరు. కానీ ఈ బెండకాయ అనేది జిగురు కొరకే తింటారు కాబట్టి అలా జిగురు లేకుండా ఫ్రై చేసుకొని తింటే మాత్రం అన్యూస్ కాబట్టి మనం అలా చక్కగా ఏ కర్రీని ఎలా తినాలో అలాగే తింటే మన ఆరోగ్యానికి అంత మంచిది. కాబట్టి మీరు మిస్యూజ్ చేయకుండా మనం ఇలా జిగురుగా ఉండేటట్టుగానే కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక చివర్లో మనమైతే ఇలా కాజు పలుకులను తీసుకోండి. అలాగే 2-3 వరకు చిన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటోస్ని యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఆకుని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని చక్కగా మరొక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. మనకు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరి హై ఫ్లేమ్లో అవసరం లేదు, లో ఫ్లేమ్లో కూడా అవసరం లేదు. ఎందుకంటే మనకు బెండకాయలు చక్కగా ఉడికిపోతాయి. ఎందుకంటే మనం ఇప్పుడు టమాటోస్ని కూడా యాడ్ చేసాం కాబట్టి టమాటోస్లో కూడా మినిమం వాటర్ అయితే ఉంటాయి కదండి. మనం చివర్లో వేసుకున్నామని టెన్షన్ పడకండి. చివర్లో వేసుకున్నా చాలా చక్కగా ఉడికిపోతుంది. Don't worry అండి. ఇక మనం ఇలా ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి మరొక్కసారి కలుపుకోవాలి. నేనైతే ఏ కర్రీ ప్రిపేర్ చేసినా కానీ ఇలా మనకు కొత్తిమీర ఆకైతే తప్పకుండా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అంటే మనకు ఉడకాలన్నమాట. జస్ట్ అలా చివర్లో వేయడం అయితే నాకైతే అస్సలు నచ్చదండి. జస్ట్ మనకు కొత్తిమీర ఆకు కూడా చక్కగా మనకు ఉడకాలన్నమాట. అప్పుడే ఫ్లేవర్ అనేది కర్రీకి చక్కటి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇక చివర్లో ఏంటంటే ఈ మసాలా పొడిని అయితే యాడ్ చేసుకోండి. మరి ఎక్కువగా అవసరం లేదండి, మనకు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇది వేసుకున్నామంటే ఈ కర్రీకి ఇంకా అంటే ఇంకా టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మరొక్కసారి కలుపుకోండి. చూసారు కదండి, మనకు కర్రీ అయితే 90% అయితే ఫ్రై అయిపోయినట్టే.
ఇలా మీరైతే కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, అలా అని అలాగే వదిలేయకండి. చూసారు కదండి, నేను ఎంత కలిపినా కూడా మనకు బెండకాయలు అనేటివి ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. అలా అని చెప్పేసి ఉడకలేదనుకోకండి, మనకు బెండకాయలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయండి. మనం మధ్య మధ్యలో మూతను పెట్టేస్తూ ఉండాలండి. అలాగే ఉంచామంటే మనకు బెండకాయ అనేది ఫ్రై అవ్వదన్నమాట. చూసారు కదండి, చాలా చక్కగా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇక టేస్ట్ అయితే ఒకసారి చేయాలండి, ఎందుకంటే మనకు చివరిలో స్టవ్ అనేది ఆఫ్ చేస్తాం కాబట్టి కర్రీకి సాల్ట్ అనేది, రెడ్ చిల్లీ పౌడర్ కానీ ఇలా మనకు స్పైసెస్ కానీ ఏమైనా తక్కువగా ఎక్కువగా ఉన్నాయేమో సరి చూసుకొని చివరిలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ సరి చూసుకొని మళ్ళీ ఒకసారి వేసుకోవాలన్నమాట. ఇక ఫైనల్గా మనకు బెండకాయ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇక మనకు ఇందులో టిప్ ఏంటంటేనండి, మనము తప్పకుండా బెండకాయ కర్రీని ఫ్రై చేయాలనుకునేటప్పుడు మాత్రం మనం రెగ్యులర్గా వాడే ప్యాన్ని మాత్రం యూజ్ చేయొద్దు. ఎందుకంటే మనకు బెండకాయ ఫ్రై చేయడానికి కాస్త వెడల్పుగా ఉన్నటువంటి ప్యాన్ తీసుకోవాలి. అలాగే ఈ గరిటె కూడా మీరు వెడల్పుగా ఉన్నటువంటి గరిటెనే తీసుకోవాలి. ఎందుకంటే బెండకాయలు మొత్తం స్మాష్ అయిపోతే తినడానికి చూడడానికి బాగోదండి. ఇలా మీరు ఈ రెండు టిప్స్ అయితే యూజ్ చేయండి. అలాగే ఇందులో రుచికి తగ్గట్టుగా మీరు సాల్ట్ని కూడా వేసుకోవాలండి. తక్కువగా వేసుకున్నారంటే టేస్ట్ అనేది సరిగ్గా రాదన్నమాట. ఇక మనకు ఇంకో టిప్ వచ్చేసి ఏంటంటే, మనకి ఇందులో కాజు పలుకులను కూడా యాడ్ చేసుకోండి. చాలా హెల్దీ అయినటువంటిది కాబట్టి అవి మనకు టేస్ట్ పరంగా కూడా బాగుంటాయి. మాకు అలా వేసుకోవడం ఇష్టం ఉండదు అని అనుకునేవారు దాన్ని పౌడర్ వేసుకొని చివర్లో మనం వేసుకొని అలా స్టవ్ అనేది ఆఫ్ చేసినా సరిపోతుంది. చూసారు కదండి, ఫైనల్లీ మనకు బెండకాయ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.